ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు తారీఖులు చూద్దాం. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయం వాహన సేవలు 8 గంటల నుంచి 10 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి 9 వరకు నిర్వహిస్తారనమాట. సెప్టెంబర్ 24 ధ్వజారోహణం చేస్తారు. అంటే బ్రహ్మ దేవతలందరినీ పిలుస్తారు. బ్రహ్మోత్సవాలు అని పేరు ఎందుకు వచ్చిందంటే, శ్రీనివాసుడు కొండ మీదకి వెళ్ళిన కొత్తలో బ్రహ్మదేవుడిని పిలిచి నాకు ఉత్సవాలు చేయమని అడిగారంట. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలందరినీ పిలిచి ఉత్సవాలు చేస్తారు. అందుకని బ్రహ్మోత్సవాలు అని పేరు. ఇది 9 రోజులు జనం భక్తులు చాలామంది వాహన సేవల్లో ఊరేగుతారు కదా దేవుడు, అందుకని చూడటానికి చాలామంది వెళ్తారనమాట. ఈ వాహన ముందు 24 రోజు ధ్వజారోహణం చేస్తారు 24 తారీఖు. తర్వాత పెద్ద శేషవాహనము, చిన్న శేషవాహనము, సింహవాహనము, ముత్యపు పందిరి వాహనము, కల్పవృక్ష వాహనము, సర్వభూపాల వాహనము, తర్వాత మోహిని అవతారంతో చేస్తారు. గరుడ వాహన సేవ, ఇది చాలా విష్ణుమూర్తికి బాగా వాహనం. గరుడ వాహన సేవ చాలా ప్రఖ్యాతమైనది. హనుమ వాహనము స్వర్ణరథంలో ఊరేగుతారు. సూర్యప్రభ వాహనము చంద్రప్రభ వాహనంలో, తర్వాత మహారథము స్వర్ణరథంలో కూడా స్వామివారిని ఊరేగిస్తారనమాట. అశ్వవాహన సేవ ఉంటుంది. తర్వాత రోజు చక్రస్నానము, పుష్కరిణి స్వామివారి పుష్కరిణిలో చక్రస్నానం చేస్తారనమాట. బాగా కన్నుల పండుగగా ఉంటుంది అది చూడటానికి. సాయంత్రము ధ్వజ అవరోహణం చేస్తారు. అంటే అంతటితోటి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి అని ఫస్ట్ ధ్వజారోహణం చేశారు కదా, అది అంతా అవరోహణం చేస్తారనమాట. ఓం నమో నారాయణాయ. ఈ బ్రహ్మోత్సవాల్లో తిరుమల చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching my video.